జీవీఎంసీ 71, 72 వార్డుల భారతీయ జనతా పార్టీ ముఖ్య నేతలు, బూత్ కమిటీల సమావేశం గాజువాక క్లబ్ ఆవరణలో జరిగింది. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు, భాజపా నియోజకవర్గ కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావులు పాల్గొన్నారు. కూటమి విజయానికై శ్రమిస్తున్న భాజపా, జనసేన నేతలు, కార్యకర్తలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కేఎన్ఆర్ మాట్లాడుతూ గాజువాక కూటమి అభ్యర్థి అఖండ మెజారిటీతో గెలుస్తారని చెప్పారు. సోమవారం అనకాపల్లిలో జరిగే ప్రధాని బహిరంగ సభకు కూటమి తరపున గాజువాక నుంచి 15,000 మంది తరలి వెళ్తున్నట్లు చెప్పారు. దేశం అన్ని రంగాలలో రాణించాలంటే దేశంలో భాజపా, రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. రాష్ట్రంలో గడిచిన ఐదేళ్లలో ఎటువంటి అభివృద్ధి జరగక 30 ఏళ్లు వెనక్కి వెళ్లిందని, దీనికి జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలనే కారణమని ఆరోపించారు. గాజువాకలో పల్లా విజయాన్ని ఎవరూ ఆపలేరని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కో కన్వీనర్ సోంబాబు, 71, 72 వార్డుల నాయకులు సిరసపల్లి నూకరాజు, ఎం వెంకటరమణ, గూటూరు శంకర్రావు, ప్రసాదు తదితరులు పాల్గొన్నారు.
అధికారానికి రాబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఎక్కడికైనా సరే మీ ప్రధానమైన ధ్యేయం ఏంటంటే, మా ప్రధానమైన ధ్యేయం స్టీల్ ప్లాంట్.
వర్గంలో ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారిని ఇక్కడ చినగంట్యాడ కూడలి గాజువాక క్లబ్ ఏదైతే ఉందో ఆ క్లబ్లో ఈరోజు సాదరంగా ఆయన్ని పిలిచి మూడు పార్టీల కార్యకర్తలతో ఒక కార్యక్రమాన్ని మీటింగ్ నిర్వహించి ఆయనకి మా అందరి సంపూర్ణ మద్దతుని తెలియజేశాం.
నుంచి కేఎన్ఆర్ గారు, సిరసపల్లి నూకరాజు గారు, శేఖర్ గారు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మన పల్లా శ్రీను గారికి మా మద్దతు తెలియజేస్తూ మేము అందరమే కూడా ఒక ఓటు కూడా పోకుండా పల్లా శ్రీను గారికి ఓట్లు వేయించి తప్పనిసరిగా గెలిపి
రెండో వార్డులో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా కూటమి అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు పాల్గొనడం జరిగింది. మరి సిరసపల్లి నూకరాజు గారు చెప్పినట్లుగా మే 13వ తేదీన మూడు పార్టీల నాయకులు కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేసి మరి మన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ గారిని కూడా గెలిపించుకోవాలని కోరడం జరిగింది. అబ్కీ బార్ 400 బార్ నినాదంతో దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు మరి కేంద్రంలో మరొకసారి అధికారంలో రావడం ఖాయం. 400 సీట్లు పైగా వస్తే మరి దేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుకోవచ్చు. మరి ఆ విధంగానే ఎన్డీఏ కూటమి దేశంలో వస్తుంది కాబట్టి రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, టీడీపీ అధినేత శ్రీ చంద్రబాబు నాయుడు గారు, మా బీజేపీ అధినేత శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు అందరి నాయకత్వంలో రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని తెలియజేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సిరసపల్లి నూకరాజు గారు మరి ముఖ్యంగా గత 3 రోజులుగా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు నాయకులందరూ శ్రీ నరేంద్ర మోదీ గారు అనకాపల్లి దగ్గర ఉన్నటువంటి అమలోద్వయ హోటల్ పక్కన ఉన్నటువంటి లేఅవుట్లో అక్కడ మీటింగ్ ఉంది, భారీ బహిరంగ సభ ఉంది. దానికి సుమారు 2 లక్షల పైగా కార్యకర్తలు పాల్గొనున్నారు. రేపు గాజువాక నుంచి 15,000 మంది జనసేన, బీజేపీ, టీడీపీ కార్యకర్తలందరూ కూడా మేము బస్సుల్లోనూ ఆటోల్లోనూ ర్యాలీగా బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. దయచేసి మూడు పార్టీల నాయకులతో పాటు దేశం మీద అభిమానం ఉన్న నాయకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి ఘన స్వాగతం పలికి భారీ బహిరంగ సభను మరి విజయవంతం చేయాలని సందర్భంగా కోరుకుంటున్నాను.